నా పేరు మా పిల్ల ఇంటికి చేరడం ఆలస్యం అయితే ఇల్లెకి కూచునా ఉంటే కదా పన్నెండు ఆడిపోయింది రాగా మా పిల్ల రేత్రి పది గంటలకు వస్తది పన్నెండు గంటలకు వస్తుంది పద్నాలుగు గంటలకు వస్తాది వస్తే ఇవాళ వస్తుంది లేకపోతే రేపు వస్తది అసలు రాకపోతే రానే రాదు అది మా అర్జాతి స్వాతంత్రం అడగటానికి అనుమానపడ్డానికి అసలు నువ్వెవరూరే నువ్వు వాళ్ళకుండ ఆడ కూతురు అనుమానించి అగ్గిలో దూకమంటే గబుకుని దూకి కాలం ఆ కాలం ఎలా దూకాలో దూకి చూపించమనే కాలం ఈ కాలం ఏటను కొంతకుండు ఇలా అడిగితే గాని ఈ పేత బుర్రకి ఆట ఎక్కదు ఎవరిని చూసి నువ్వు బుర్ర అంటున్నావు నేనయ్యా ముస్ఫులాడా ఏమిటి నన్నే కోరుకుంటుంటే మరి సుతిమించిపోతున్నాం వెంటనే వెళ్లి వకీల్ని కలుసుకుంటాం